విశ్వగురువు, జగద్గురువు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామములు. తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజ్యలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. మహాశివరాత్రి శుభ సందర్భంగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మనము ఈరోజు దేహమే దేవాలయము అనే అంశం గురించి మాట్లాడుకుందాం. ఎందరో మహానుభావులు, గొప్పవారు ఈ దేహం యొక్క ప్రాముఖ్యతను గురించి మనకు ఎన్నో రకాలుగా చెప్పి ఉన్నారు. మనము విని కూడా ఉన్నాము. అయితే మనము ఈ మానవులను రెండు రకాలుగా విభేదించుకోవచ్చు. ఒక వర్గం వారు నేను దేహం మాత్రమే అన్నట్టు జీవిస్తారు. అంటే వారు ఏది పడితే అది తినేస్తూ ఉంటారు. అలాగే ఈ శరీరాన్ని ఎంత కావాలంటే అంత ఉపయోగించుకుంటూ ఉంటారు. ఏ పనులు పడితే అవి చేసేస్తూ ఉంటారు. ఈ శరీరంతో అనుభవించవలసిన భోగాలు అన్నింటినీ కూడా అనుభవిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు నేను శరీరం మాత్రమే అని అనుకున్నవారు. ఇకపోతే రెండో వర్గం వారు నేను ఆత్మ అని మాత్రమే అనుకుంటారు. నేను ఈ శరీరం కాదు, ఆత్మని మాత్రమే అనుకుంటారు. వీరు ఆత్మకు సంబంధించిన పనులు మాత్రమే చేయడానికి చూస్తారు. ఈ శరీరాన్ని లెక్క చేయరు. ఈ శరీరానికి కావలసిన పోషణను, ఆహారాన్ని ఇవ్వరు. ఈ శరీరాన్ని గౌరవించరు, తిరస్కరిస్తూ ఉంటారు. మరి ఈ రెండు రకాలుగా ఉన్నా కూడా ఇవి సరైన మార్గం కాదు. ఈ రెండు కూడా సరైన మార్గాలు కావు, అసత్యమైనవి. మరి అసలైన సత్యము ఏమిటి అంటే ఈ శరీరము, ఈ దేహమే దేవాలయం అనుకోవడమే అసలైన సత్యం. అంతే కదండి. ఈ దేహం చక్కగా ఆరోగ్యంగా ఉంటేనే కదా మనము మన గురించి తెలుసుకోగలుగుతాము. అలాగే ఈ దేహంలో ఉన్న భగవంతుని గురించి కూడా మనము తెలుసుకోగలుగుతాము.
ఈ దేహము అనారోగ్యంగా ఉంది అనుకోండి, ఈ దేహానికి ఏది పడితే అది ఆహారం ఇచ్చేసామనుకోండి, రోగగ్రస్తం అవుతుంది. అప్పుడు మనము ఈ శరీరంతో ధ్యాన సాధన అనేది చేయలేము, భగవంతుడి గురించి తెలుసుకోలేము. అందుకే దేవీ దేవతలు కూడా శరీరాన్ని, మానవ శరీరాన్ని ధరించాలి అని కోరుకుంటారు. ఒక్క ఈ మానవ శరీరంలో మాత్రమే మనము జ్ఞానాన్ని సంపాదించగలము, అలాగే ఆత్మ సాక్షాత్కారాన్ని పొందగలము. ఆత్మ అంటే భగవంతుడు, దైవం. ఆ దైవం యొక్క సాక్షాత్కారాన్ని పొందాలి అంటే ఈ దేహమే దేవాలయము అని మనం గుర్తించాలి. దీనికి సరైన పోషణ ఇస్తూ శుభ్రంగా ఉంచుకోవాలి. బుద్ధుల వారు కూడా అదే చెప్పారు. ఈ శరీరాన్ని చక్కగా, శుభ్రంగా, ఆరోగ్యంగా ఉంచుకోవడం మన ధర్మం, మన బాధ్యత అని వారు కూడా చెప్పి ఉన్నారు. మరి ఈ దేహానికి ప్రాముఖ్యత, ఏ ఏ ప్రాముఖ్యతలు ఇవ్వాలి అనేది మూడు సూత్రాల్లో మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఒకటి, ఈ దేహానికి సరి అయిన ఆహారాన్ని ఇవ్వడం ద్వారా మనం ఈ శరీరానికి ప్రాముఖ్యత ఇచ్చినట్టు అవుతుంది. మరి ఈ శరీరానికి ఎటువంటి ఆహారం ఇవ్వాలి అంటే శాకాహారము, సాత్వికమైన ఆహారం, శుద్ధమైన ఆహారాన్ని ఇవ్వవలసి ఉంటుంది. అంతేకాని చెత్తా చెదారం అంతా వేసేసి జీవులను హింసించి చంపి మాంసాహారం తీసుకోవడం వల్ల ఆహారం అశుద్ధమవుతుంది. ఒక్క సాత్వికమైన ఆహారము, శుద్ధమైన ఆహారము తీసుకుంటే మాత్రమే అది శుద్ధమైన ఆహారం అవుతుంది. శాకాహారం మాత్రమే భుజించాలి, అది మాత్రమే శుద్ధమైన ఆహారం అవుతుంది. ఏదైతే మాంసాహారము ఇంకా రకరకాల చెత్త ఆహారము అంతా మనం తీసుకుంటామో అది అశుద్ధమైన ఆహారమే అవుతుంది. మరి ఇటువంటి ఆహారం తీసుకోవడం వల్ల మన శరీరం రోగగ్రస్తం అవుతుంది. అప్పుడు మనము ధ్యాన సాధన చేయలేము. ఈ ఆహారం, ఈ శరీరము చక్కగా ఉంటేనే కదా మనం ధ్యాన సాధన చేయగలం. అలాగే ఈ శరీరం ఆరోగ్యంగానూ ఉండాలి. అలాగే ఎటువంటి దుఃఖము, కష్టము, బాధ, సమస్య లేకుండా ఉంటేనే మనస్సు నిర్మలంగా, స్వచ్ఛంగా ఉంటుంది. అప్పుడు మాత్రమే మనకు ధ్యానం అనేది కుదురుతుంది. అప్పుడు మాత్రమే మనం ధ్యానంలో కూర్చోగలుగుతాము.
మనసు మలినంగా ఉన్నా, శరీరం రోగగ్రస్తంగా ఉన్నా కూడా మనము ధ్యాన సాధన చేయలేము. కాబట్టి మనము ఈ దేహానికి ఎంతో ప్రాముఖ్యతనిచ్చి శుద్ధమైన సాత్వికమైన శాకాహారాన్ని ఇవ్వాలి. మరి ఈ దేహమే దేవాలయము అని అనుకుంటున్నాం కాబట్టి మనము ప్రతిరోజు ఈ దేహానికి ఎన్నో ధన్యవాదాలు తెలుపుకోవాల్సి ఉంటుంది. అలాగే రెండవది మితాహారం. యోగులు యోగీశ్వరులు మితాహారాన్ని భుజిస్తారు. సాధకులు కూడా మితాహారాన్ని సేవిస్తూ ఉంటారు. ఎందుకంటే అతిగా తీసుకోవడం వల్ల కూడా మన శరీరం రోగగ్రస్తమవుతుంది. అలాగే నిద్ర కూడా వస్తుంది. కాబట్టి మితాహారాన్ని తీసుకోవాలి. ఇక్కడ ఉదాహరణగా చెప్పుకుందాము ఒక విషయాన్ని. మన కడుపు ఒక కండక్టర్ లాంటి వాడు, సారీ, మన కడుపు ఒక డ్రైవర్ లాంటి వాడు, మన నాలుక ఒక కండక్టర్ లాంటి వాడు. కడుపు డ్రైవర్ అనే కడుపు కొంత ఆహారం తీసుకున్న తరువాత త్రేన్పు వస్తుంది. త్రేన్పు వచ్చినప్పుడు ఆ డ్రైవరు ఇంకా చాలు చాలు అని చెప్తూ ఉంటుంది. కానీ ఈ నాలుక అనే కండక్టర్ నీకేమీ తెలియదు, ఇవి చాలా రుచిగా ఉన్నాయి, ఇంకా అవి తినాలి తినాలి అని ఆ కడుపులో వేసేస్తూ ఉంటుంది. చూడండి, ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించుకోవాలి. కండక్టర్ బస్సులో జనాల్ని బాగా ఎక్కించేశాడు అనుకోండి, బస్సుకు సరిపోయినా కూడా ఇంకా అతిగా జనాలను ఎక్కించేస్తే ఏమవుతుంది? బస్సు బోల్తా పడుతుంది. అలాగే ఈ నాలుక అనే కండక్టర్ జిహ్వ చాపల్యాన్ని చంపుకోలేక ఈ నాలుక రుచులను మరిగి ఎక్కువ ఆహారాన్ని కడుపులో వేసేస్తూ ఉంటుంది. డ్రైవర్ అనే కడుపు ఎంత చెప్పినా వినిపించుకోదు ఈ నాలుక అనే కండక్టర్. అప్పుడు ఏమవుతుంది? ఈ శరీరం అంతా రోగగ్రస్తమైపోతుంది, ఎంతో బాధకు లోనవుతుంది, దుఃఖానికి లోనవుతుంది. ఇలా అవడం వల్ల ధ్యాన సాధన కుదరదు. కాబట్టి యోగులు, యోగీశ్వరులు, సాధకులు కూడా తప్పనిసరిగా మితాహారమే తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మూడవది, న్యాయార్జితమైన ఆహారాన్నే తీసుకోవాలి.
న్యాయార్జితమైన ఆహారము అంటే ఇక్కడ పాపంతో కూడుకున్నది, మోసం చేసి సంపాదించినది, అక్రమాలు చేసి సంపాదించినది, దౌర్జన్యం చేసి సంపాదించిన సంపాదనతో కూడిన భోజనం తీసుకోకూడదు. కష్టార్జితంతో న్యాయంగా ధర్మంగా సంపాదించిన ధనంతోనే మనము ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది. యోగులు అందుకే చూడండి, యోగులు, యోగీశ్వరులు, సద్గురువులు ఎవరి చేతి వంట పడితే వారి చేతి వంట భుజించరు. ఎవరు మనసు అయితే స్వచ్ఛంగా, నిర్మలంగా, శాంతంగా ఉంటుందో వారు చేసినటువంటి ధ్యానాన్ని మాత్రమే తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ మనము ఒక విషయాన్ని గమనించాలి. ఒక స్వాతంత్ర సమరయోధుడు స్వాతంత్ర పోరాటంలో జైలుకు వెళ్తారు. వారికి 2 రోజులు అంటే 2 రోజులు రాత్రులు ఒకే రకమైన కల స్వప్నం వస్తూ ఉంటుంది. అదేమిటంటే ఈ 2 రోజులు రాత్రులు కూడా ఒకే రకమైన కల ఏమిటి అంటే వారి తల్లిగారిని ఆయన చంపివేసినట్లు వస్తూ ఉంటుంది. ఆయన గొప్ప సాధకులు, మంచి జ్ఞానవంతులు. అటువంటి వారికి ఇటువంటి కళ వస్తూ ఉంటుంది. ఆయన చాలా ఆశ్చర్యపోతారు, కంగారు పడిపోతారు. ఏమిటి నాలో ఇంకా ఇటువంటి భావనలు ఉన్నాయా అని అనుకుంటారు. ఒకరోజు జైలర్ గారిని పిలిచి, జైలర్ గారు వంట ఎవరు చేస్తున్నారో కనుక్కోండి అని చెప్తారు. తెలుసుకున్నప్పుడు ఏమి జరుగుతుంది అంటే, ఒక ఖైదీ వారి యొక్క తల్లిగారిని చంపేసి జైలుకు వస్తాడు. అక్కడ ప్రతిరోజు వంట చేసే అతను సెలవులో ఉన్నారంట. ఈ ఖైదీకి వంట వచ్చు కదా అని ఈ ఖైదీతో వంట చేయిస్తారు. మరి ఆయన తల్లిని చంపి జైలుకు వచ్చారు కాబట్టి, ఆయన వంట చేస్తున్నారు కాబట్టి ఆ ఆలోచనలు, ఆ భావనలే ఈ ఆహారం భుజించిన ఈ స్వాతంత్ర సమర యోధునికి అటువంటి స్వప్నం వచ్చింది. కాబట్టి సాధకులు, యోగులు, యోగీశ్వరులు కూడా ఆహారం తీసుకునేటప్పుడు చూసుకోవాలి.
ఎవరు వంట చేస్తున్నారు, ఎవరి చేతి వంట తింటున్నాము అనేది కూడా మనము గ్రహించుకుంటూ ఉండాలి. కాబట్టి మనము ఆహార విషయంలో కూడా చాలా శ్రద్ధ పెట్టాలి. చాలా ఆహార నియమాలను కూడా, కఠినమైన ఆహార నియమాలను కూడా పాటించాలి. అలాగే వెల్లుల్లిని కూడా భుజించకూడదు. గురువుగారు పత్రిజీ గారు స్వయంగా చెప్పారు, పుట్టగొడుగులు వెల్లుల్లి తినవద్దు అని. పుట్టగొడుగులు వైరస్ వల్ల, ఫంగస్ వల్ల పుట్టగొడుగులు వస్తాయి అని చెప్పారు. ఈ వెల్లుల్లి కూడా రజోగుణాన్ని కలిగిస్తుంది అని చెప్పారు. మనలో త్రిగుణాలు ఉన్నాయి, తమో గుణం, రజోగుణం, సాత్విక గుణం. ఈ తమో గుణాలను రజోగుణాలను కలిగించే ఆహార పదార్థాలను మనము సేవించకూడదు. అలాగే గుడ్డు మాంసాహారం కాదు అని అందరూ అంటూ ఉంటారు. మరి ఈ గుడ్డు మొక్కల నుండి రావడం లేదు, సూర్యకాంతి ద్వారా ఇవి ఆహారంని సంపాదించుకోవడం లేదు, గుడ్డు కూడా సూర్యకాంతి వల్ల రావడం లేదు. గురువు గారు తటవర్తి వీరరాఘవరావు సార్ ఏం చెప్తారు అంటే, గుడ్డు చెట్టు నుండి రావడం లేదు, కోడి ముడ్డు నుండి వస్తోంది అని చెప్పారు. నిజమే కదండి, అది చెట్టు నుండి రావడం లేదు కాబట్టి ఇది కూడా మాంసాహారమే. కొందరు ఏమంటారు అంటే, ఈ బాయిలర్ కోళ్ళు నుండి వచ్చే గుడ్డు నుండి కోడిపిల్ల రాదు కదా అని సందేహాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. అయితే ఇక్కడ చక్కగా వివరించారు తటవర్తి వీరరాఘవరావు సార్ గారు. ఏమని అంటే, గుడ్డు అండము అనేది ఎప్పుడు విడుదల అవుతుంది అంటే, స్త్రీలలో బహిష్టు సమయంలో అండము అనేది విడుదల అవుతుంది ప్రతి నెల. అలాగే పురుషుల్లో వీర్యం అనేది విడుదలవుతూ ఉంటుంది. ఎప్పుడైతే భార్యాభర్తల కలయిక అవుతుందో, అలాగే పక్షుల్లో జంతువుల్లో కూడా మగ ఆడ యొక్క కలయిక జరుగుతుందో అప్పుడు ఆ అండము పిండముగా మారుతుంది. ఇది మన అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు ఆ పిండములో ప్రాణశక్తి ఉంటుంది, చైతన్యం ఉంటుంది, ప్రాణం ఉంటుంది. అది బిడ్డగా జన్మ ఇస్తుంది. మరి ఈ బాయిలర్ కోళ్లలో ఈ మగ ఆడ కోడి యొక్క కలయిక అనేది ఉండదట. కానీ అండం మాత్రం ఉంటుంది, అది విడుదలవుతుంది. కానీ దానిలో ఏమిటి అంటే తేడా, ఎప్పుడైతే మనలో పిండము ఏర్పడి కూడా ఎప్పుడైతే అబార్షన్ అయిపోతుందో ఆ అబార్షన్తో సమానము ఈ బాయిలర్ కోడి యొక్క గుడ్డు అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే ఏ విధంగా చెప్పాలి ఇంకా అర్థమయ్యేటట్టు అంటే, ఇప్పుడు మనం పెళ్లి కాకముందు కూడా బహిష్టు అవుతూ ఉంటాం. అంటే మగవారు ఆడవారు యొక్క కలయిక జరగనప్పుడు కూడా బహిష్టు అవుతూ ఉంటాం. అప్పుడు కూడా మనలో అండాలు విడుదలవుతూ ఉంటాయి. అవి మనం బహిష్టు అయినప్పుడు రక్తస్రావంగా బయటకు ఎలా వచ్చేసి ఎంత దుర్గంగా ఉంటుందో ఆ బహిష్టు, అదే విధంగా ఈ బాయిలర్ కోడి యొక్క గుడ్డు కూడా అంతే అదే విధంగా ఉంటుంది అని ఆయన చెప్పడం జరిగింది. ఇది మీరు కొంచెం ఆయన చెప్పిన క్లాస్ వింటే ఇంకా బాగా అర్థమవుతుంది అని నేను అనుకుంటున్నాను. నేను మ్యాక్సిమం ట్రై చేశాను చెప్పడానికి. ఇంకా వివరంగా కావాలి అనుకున్న వారు ఆయన యొక్క వీడియో వినగలరు. కాబట్టి మనము ఆ బాయిలర్ యొక్క కోడి గుడ్డును కూడా సేవించకూడదు అని సార్ మనకి గురువు గారు చెప్పడం జరిగింది. ఇదండి. అలాగే మనము ఇంకా ఏమిటంటే మన భావనను బట్టి, మన ప్రవర్తనను బట్టి, మన ఆలోచనలను బట్టి కూడా ఆహారం అనేది తయారవుతూ ఉంటుంది. అలాగే మన శరీరం కూడా ఉంటుంది. ఎప్పుడైతే మన భావనలు ఆలోచనలు సరిగా లేవో అప్పుడు, అంటే మన దుఃఖంలో ఉన్నప్పుడు కానీ, మన బాధలో ఉన్నప్పుడు కానీ, సమస్యల్లో కూరుకుపోయినప్పుడు కానీ మనలో ఆ ఒత్తిడిని కలిగించే హార్మోన్స్ విడుదలవుతూ ఉంటాయి. ఆ హార్మోన్స్ వల్ల చెడు రసాయనాలు విడుదలవుతూ ఉంటాయి. ఆ చెడు రసాయనాల వల్ల మన శరీరంలో మనకి ఎన్నో రకాల వ్యాధులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి మనము దీనిని నిరోధించుకోవాలి. అలాగే మళ్ళా మనము చక్కగా ఆనందంగా ఆహ్లాదంగా ఉన్నామనుకోండి, మనకు ఇష్టమైన వారితో, మనల్ని ప్రేమగా చూసుకునే వారితో, మనము ప్రేమగా చూసుకునే వారితో, అలాగే మనల్ని గౌరవించే వారితో కలిసి మనం ఎప్పుడూ ఆనందంగా ఉండగలిగితే అప్పుడు కూడా మనలో చక్కని హార్మోన్స్ విడుదలవుతూ ఉంటాయి. దాని వల్ల మన శరీరం ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. అటువంటప్పుడు మనకి చక్కగా ధ్యాన సాధన కుదురుతుంది.
ఎప్పుడైతే మనలో ఈ దుఃఖము, కష్టాలు, సమస్యలు దూరం కావాలి, వాటి నుండి వచ్చే ఒత్తిడి నుండి దూరం కావాలి అని కోరుకుంటామో, అలాంటి స్థితిలో ఉండాలి అంటే మనము చక్కగా ప్రతిరోజు ఉదయము, సాయంత్రము, అలాగే ఎప్పుడు సమయం కుదిరితే అప్పుడు మనము ధ్యాన సాధన చేయాలి. ఎటువంటి ధ్యాన సాధన చేయాలి అంటే శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ ఉండాలి. అప్పుడే మనలో ఈ దుఃఖము, బాధ అనేవి తొలగిపోతూ ఉంటాయి మెల్లమెల్లగా. ఎలా తొలగిపోతాయి అంటే మనకి అర్థమవుతూ వస్తుంది, మన గత జన్మల కర్మల వల్లనే ఇవన్నీ వస్తున్నాయి. వీటి ద్వారా మనము అనుభవాలు పొందాలి, పాఠాలు నేర్చుకోవాలి. ఇవి శిక్ష కాదు, శిక్షణ అని మనం గ్రహించగలుగుతాము. సద్గురువుల వల్ల మనము ఇదంతా తెలుసుకోగలుగుతాము. అలాగే యోగేశ్వరుల యొక్క సందేశాల వల్ల కూడా మనం ఇదంతా తెలుసుకోగలుగుతాము. అదేవిధంగా బుద్ధి వికసిస్తుంది. ఈ బుద్ధి వికసించడం వల్ల మనం జ్ఞానవంతులం అవుతాము. ఈ జ్ఞానం వల్ల మనం కొద్ది కొద్దిగా ఈ దుఃఖం నుండి, ఈ బాధల నుండి బయటపడుతూ ఉంటాం. అప్పుడు మనలో చక్కని హార్మోన్స్ విడుదల అవుతూ ఉంటాయి. మనం ఎప్పుడు కూడా ఆనంద స్థితిలో ఉండగలుగుతాము. అప్పుడు మన శరీరము కూడా ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఉత్తేజంగా ఉంటుంది. ఫుల్ ఎనర్జీతో నిండి ఉంటుంది. ఎంత పని చేసినా అలసిపోదు, ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి my dear friends, మనము అందరము కూడా ఈ దేహమే దేవాలయము అని గుర్తించి ఈ దేహంలోనికి చక్కని ఆహారాన్ని వేయాలి. అంతేకాని మాంసాహారాన్ని వేయడం కాదు. కనిపించిన చెత్తనంతటిని అన్నిటినీ రుచి చూడాలి అని ఈ దేహాన్ని శ్మశానంగా మార్చుకోవడం కాదు. కాబట్టి my dear friends, మన అందరము కూడా ఈ దేహమే దేవాలయము అని గుర్తించాలి. దీని గురించి మరికొన్ని విషయాలు తరువాత వీడియోలో, తరువాత క్లాస్లో తెలుసుకుందాం. ధన్యవాదములు. Thank you, thank you, thank you.